మాజీ మంత్రి బండారు సత్యనారాయణ మూర్తిఈరోజు విశాఖ టిడిపి కార్యాలయంలో మీడియా తో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
రోజు జగన్మోహన్ రెడ్డి
ఓకే సార్.
ఏదో స్వామి చెప్పినట్టు ఏదో పిల్లికి ఏదో గంతలు కట్టాడట. ఇలాంటి పనికి మాలాడు. ఈవేళ ఆడుకుందాం రాట, ఆడుకుంటాడట ఆయన.
కానీ ఆడియో రావట్లేదంట.
ఎవరితో ఆడుకుంటావు జగన్మోహన్ రెడ్డి? ఇప్పటికి నువ్వు ఇరవై ఐదు వ్యవస్థలతో, సంస్థలతో, ప్రజలతో నువ్వు ఆడుకున్నది చాలదా?
Okay sir.
ప్రజలు చీకొట్టింది చాలదా? అడుగుతున్నా. అమరావతితో ఆడుకున్నావు, అమరావతిని నాశనం చేశావు.
స్టార్ట్ అయిపోయింది సార్, మాట్లాడుతున్నారు.
పోలవరంతో ఆడుకున్నావు, పోలవరాన్ని నాశనం చేశావు.
సార్.
ఎన్నికల సంస్థ ఏదైతే ఎన్నికల కమిషన్తో ఆడుకున్నావు, దాన్ని నాశనం చేశావు. స్వయాన గౌరవమైనటువంటి శాసనమండలితో ఆడుకున్నావు, దాని ప్రతిష్ట దిగజార్చావు. అక్కడితో ఆగావా? పేదలు తినే అన్న క్యాంటీన్తో ఆడుకున్నావు, పేదల పట్టగొట్టి వాళ్ళతో ఆడుకున్నావు, అక్కడితో ఆడావా ఆగావా? ఎన్జిఓస్తో ఆడుకున్నావు, కనీ వెరిగినటువంటి ఉద్యమం విజయవాడలో జరిగితే వాళ్ళతో ఆడుకున్నావు.
ఎవరున్నారు?
ఈ మధ్య అంగన్వాడీ వాళ్ళతో ఆడుకుంటున్నావు.
కొత్తగా జాయిన్ అయ్యాడు, మొన్న జాయిన్ అయ్యాడు.
వాళ్ళ పాపం పదకొండు పన్నెండు రోజులు అయింది గ్రామీణ వాతావరణంలో ఆ ఏదైతే పౌష్టికాహారం లేక పిల్లలు సరైన ఆహారం లేక గర్భిణీలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళతో ఆడుకున్నావు.
క్లియర్గా వాడు ప్రాబ్లం.
ఆశా వర్కర్లతో ఆడుకున్నావు. వాళ్ళు నిన్న మొన్న వాళ్ళు ఆడుకున్నారు రోడ్డు మీద పడి నీ నీ పాపం అని. ఇవాళ పారిశుద్ధ కార్మికులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా డబ్బు ఇస్తుంది. సరే, ఏదైతే స్వచ్ఛ స్వచ్ఛ భారత్ మిషన్లో వాళ్ళతో ఆడుకున్నావు. టీచర్స్ ఉపాధ్యాయ వృత్తిలో ఉండి గౌరవమైనటువంటి గౌరవ ప్రజలు ఉన్న టీచర్స్తో ఆడుకొని నడి రోడ్డు మీద వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇప్పటికీ వాళ్ళని వేధిస్తున్నావు. అక్కడకు ఆగలేదు నువ్వు. ఇంకా నిరుద్యోగులతో ఆడుకున్నావు. జాబ్ క్యాలెండర్ అన్నావు, ఉద్యోగాలు లేవు. ఈ వేటకాలు ఉద్యమాలు చేస్తున్నారు, టీ డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ ఏమైందో తెలదు. టీచర్స్ మన నీ నిరుద్యోగ విద్యార్థులతో ఆడుకున్నావు, నిరుద్యోగులతో ఆడుకున్నావు. అక్కడితో ఆగావా? మరి ఎవరైతే ఉన్నారో ఈవేళ తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులతో గత ఐదేళ్ళుగా మాతో ఆడుకుంటున్నావు. అక్రమ కేసులు పెట్టి వేధించి వేచారి ఆఖరికి మా నాయకుడినే అన్యాయంగా నువ్వు ఇబ్బంది పెట్టి ఆడుకున్నావు. అక్కడితో ఆగావా? కాంట్రాక్టులు బిల్లులు లేక అన్న పాపం అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకున్నావు చేసుకున్నారు, వాళ్ళతో ఆడుకున్నావు. అక్కడ తాగావా? ఏదైతే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ అర్హత లేదని, అసలు వాళ్ళు అర్హులే కాదని దగ్గర దగ్గర ఐదు లక్షల పెన్షన్లు తీసేసి ఆ వృద్ధులతో ఆడుకున్నావు.
చివరకు మందు బాబుతో ఆడుకున్నావయ్యా నువ్వు. మందు షాపుల ముందు కల్తీ మందు తాగి, ఏదైతే నువ్వు తయారు చేసిన మందు తాగి ప్రాణాలు కోల్పోతున్నా, ఆరోగ్యాలు దెబ్బతిన్నా, నువ్వు పెంచిన ధరలకి ఆ అప్పులు పాలైపోయినా నువ్వెక్కడా జంకలేదు బెంకలేదు, నువ్వు వాళ్ళతో ఆడుకున్నావు. నువ్వు ఒట్టి సంస్థతో ఆడుకున్నావు అనుకున్నావా? కాదే, చివరకు నీ చెల్లితో ఆడుకున్నావు. స్వయాన చెల్లి శర్మిల నీకోసం పాదయాత్ర చేస్తే జైల్లో ఉండి ఆవిడ తన్ని తగిలేసావు. అక్కడితో ఆగావా? మందు బాబులతో మీ బాబాయితో ఆడుకున్నావు. సొంత బాబాయిని హత్య చేయించి సిబిఐ అరెస్ట్ వరకు వెళ్తే నీకు నీ భార్య ఎక్కడ బయటపడతారో అని చెప్పి అవినాష్ రెడ్డిని మరి ఎలా మేనేజ్ చేసుకున్నావో ఎలా చేసుకున్నావో తెలియదు. కానీ ఈవేళ అవినాష్ రెడ్డి హత్యలు బాధ్యులైనప్పుడు కూడా బాబాయితో స్వయంగా ఆడుకున్నావు, కుటుంబంతో ఆడుకున్నావు, కుటుంబంతో నడుతున్నా. ఈవేళ భవన కార్మికులతో ఆడుకున్నావు. ఇసుకని నీ సొంత నీ బాబు సొమ్ములాగా నువ్వు నీ బినామీ పెట్టుకొని జేపీ కన్స్ట్రక్షన్కి ఇచ్చి నువ్వు భవన కార్మికుల పట్టగొట్టి ఎక్కడికో కేరళకో హైదరాబాద్కో ఢిల్లీకో ఆంధ్రప్రదేశ్ భవన కార్మికులు పోతూ ఉంటే నువ్వెక్కడా మాట్లాడటం లేదు. నిన్ను కాపాడుతున్న లాండ్ ఆర్డర్ నువ్వు చెప్పావని మమ్మల్ని బొక్కలేస్తున్న పోలీసులు జీతాలు లేక అలవెన్సెస్ లేక నువ్వు పోలీసులతో ఆడుకున్నావు. చివరకు సర్పంచులు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎంతో విలువైన సర్పంచులు seventy seventy three seventy four amendment ప్రకారంగా భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులు కూడా కాలరాసి నువ్వు సర్పంచ్తో ఆడుకున్నావు. చివరకు స్టీల్ మా స్టీల్ ప్లాంట్ ఉద్యోగులతో ఆడుకుంటున్నావు. ఈవేళ కూడా చూశారు, మళ్ళీ పాపం ర్యాలీ చేస్తున్నారు. కపట నాటకాలు ఆడి ప్రైవేట్ కాంట్రాక్ట్తో జిందాలతో ఇంకొకరితో ఇంకొకరితో కొమ్మక్కైపోయి కిక్ బ్యాక్ కోసం మమ్మల్ని మోసగించి నువ్వు ఏదో టెండర్ దగ్గర రాకుండా స్టీల్ ప్లాంట్ కార్మికులతో ఆడుకున్నావు. చివరకు టిడ్కో ఇల్లు, పేదవాళ్ళకి ఇచ్చే ఇల్లు కూడా పూర్తి చేయకుండా అసంపూర్తిగా ఉంచి రంగులు వేసుకొని పేద లబ్ధిదారులు అంటారు కదా పేదవాడిని పేదవాడిని అని, మూడు లక్షల కోట్ల ఆస్తిపడి పేదవాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నడుతున్నాను, టిడ్కో ఇల్లు కూడా నువ్వు మా మాతో ఆడుకున్నావు. ఈ రకంగా చూస్తూ ఉంటే నువ్వు ఆడుకుని ఎవరైనా ఉన్నారైతే చెప్పండి. అందరితో మేము చెప్పినట్టు అందరితో చివరికి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టులు రెగ్యులరైజ్ చేస్తాను, నెల రోజుల్లోనే మీకు మేము అందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని చెప్పి వాళ్ళతో ఆడుకున్నాం. ఇలాగా మొత్తం ఆఖరికి ఎవరితో ఆడుకుని చెప్పినప్పుడు ఎమ్మెల్యేతో ఆడుకుంటున్నాడు. నీ పార్టీ ఎమ్మెల్యేలే నీ భద్రత లేక ఇంటికి పిలుచుకొని నువ్వు ఆడుకుంటున్నావు. నీ మంత్రులకి ఈవేళ భద్రత లేక శాఖలు ఓలేసి తాడేపల్లి కొంప చుట్టూ తిరుగుతున్నారు. ఈవేళ డెబ్బై మంది ఎమ్మెల్యే ఎమ్మెల్యే దావుడున్నారు ఈవేళ నీ ఆటకి భయపడి. తిరుపతి పోయిన ఒకడు, ఆరోగ్యం వాడు ఒకడు, నువ్వు పిలుస్తుంటే దావుడుంటున్నారు అరవై డెబ్బై మంది ఎమ్మెల్యేలు మంత్రులు. నువ్వు వాళ్ళతో ఆడుకున్నావు. ఈ రకంగా ఇరవై ఐదు వ్యవస్థలతో, సంస్థలతో, ప్రజలతో నువ్వు ఆడుకొని ఈవేళ ఆడుకుందాం రా అని నువ్వు వెళ్తే ప్రజలు అమాయకులు అనుకుంటారా జగన్మోహన్ రెడ్డి? నేను చెప్తున్నాను, ఈ ఆటలన్నీ బంద్ అవుతాయి. ఖేల్ ఖతం, దుకాన్ బంద్. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు అనుకుంటున్నావేమో అందరిని హింసించే పులికేసి రాజులాగా మొత్తం వ్యవస్థలు చెప్పు, నీ వల్ల ఒక్కడు బాగు.